స్టేషన్ లో మేఘాలు వస్తున్నాయి వెనకాలే నారద బహు వస్తున్నాడేవో టూ ఎయిటీ ఫోర్ పోలీసు స్టేషన్ లోనే సిగరెట్ కాలిస్తావా పోలీసులు ఏ పని చేస్తున్నా స్టేషన్ లో చేస్తారే బాగుంటుంది ఏ పని చేసి తల్లలో చేస్తే ఇంకా బాగుంటుంది ఇంటికంటే గుడి పదిలే కొందరికి గుడి కంటే స్టేషన్ పదిలం అందరికి బాబా ఎలా ఉంది రాలేది ఇప్పుడే అర్థమైంది ఆత్రేయ గారు ఎందుకు చనిపోయారని నిన్ను ఏంటి లోపల గొడవలే పుట్టుకున్నావా వెళ్ళండి అయ్యా వయసు వచ్చిన మనిషి చేసే నా వయసు గారు మేడం శ్రీకాకుళం నుంచి ఈ కాన్సెప్ట్ ట్రాన్స్ఫర్ అయ్యి ఇవాళ ఇక్కడికి వచ్చాడు రాగానే వయసు అబద్ధం చెప్తున్నాడు ఈయన పుట్టింది నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ ఏప్రిల్ ఫస్ట్ అండి ఆ రోజు అందరూ నన్ను ఏడిపించారండి ఏప్రిల్ ఫస్ట్ కదా పుట్టింది బిడ్డ కాదురా నీకు పుట్టింది ఫూల్ రా అని ఏడిపించారండి అంటే ఇతను మా అబ్బాయి అలాగే మధ్య దర్గాకి వెళ్తే ఏం దొరుకుతుంది ముందైతేనే హెల్ప్ చేసేవండి ఒక్క దమ్ము కొడితే దుమ్ము లేచిపోద్ది ఐడియా ఎలా ఉంది అసలు మధ్య వీడియో చేసిందేమో లేకపోతే నేనా అంతే మరి మన దొరకదు ఒకటే దొరకదు జాలి మంది లక్షణం దొరకదు సార్ మీ సిగరెట్ బ్రహ్మాండం కలుస్తున్నారు సార్ మనం ఎప్పుడంతే అతను మనం సిగరెట్ కలిసిపెట్టే మేఘాలు పుట్టుకొచ్చి వర్షాలు కురుస్తున్నాయి నా పని అయిపోయింది నేను వస్తాను సార్ అలాగే అలాగే పని అయిపోయిందా ఇదే లిరిక్ ఏంటి పని అయిపోయిందా అబ్బే కావాలంటే ఇచ్చేస్తుంది సార్ పోలీసులు పట్టుకుంటే డబ్బులు ఇచ్చేయడమే ఈ బిల్డింగ్ లో మరణం జరిగింది తెలుసా తెలియదు సార్ చిన్న పిల్లలు ఇటు రాకూడదు ఆ కేసు మీద నేను ఇక్కడికి వచ్చాను నేను పోలీసులను ఎవ్వరు తనకే మరి డ్రెస్సెస్ వేసుకొచ్చారు కదా సార్ వేసుకొస్తావా

ఈ ఆంధ్రప్రదేశ్ లో విశాఖపట్నం సముద్రం ఒడ్డున ఆల్ ఫెసిలిటీస్ ఉన్న ఇల్లు అయ్యనాది ఇయాల నుంచి కొత్త రూల్స్ పెడతాండ రాత్రి పూట దీపాలు వెళ్ళకూడదు బయట పూట పంకాలు తిరగకూడదు పోయిన మంట రావచ్చు కానీ పొగ రాకూడదు మళ్ళా వాటాకొక్క బిందే నీళ్లు రెండో బిందెకు పైసలే కట్టరా మీకెన్ని ఉన్నా మీరు నాకు వచ్చే సమస్య కాకూడదు మళ్ళా సమస్యలు సమస్యలు అని చచ్చిపోతాం వేరా ఆ కింది కొట్టాడైతేనే కారు కానీ బాకీని జమలో కట్టినదేవి అలిచి సరే అంటున్నారు నువ్వు ఇవ్వలేదు అంతనావు అలా సొంచుమట వేస్తున్నాంత వారా నీ పాక చూడపా మనం ఇయ్యలేదే ఇలేదే అలుని దగ్గర పోకిలి మాటలు చెప్తున్నారు పోరు జరగ సుంచో చూసాడించు అసలే సొమ్మంతా ఏ కోతిలో ఎత్తన్నావురా విన్నారా అమ్మ హాయిరావాతో నడిదాన్ని ఈ సుంచి మా కుడితో ఎలాగొచ్చేను అనుకుంటున్నారా ఈడ హైదరాబాద్ నుంచి మా ఊరు దోళ గాయడానికి వచ్చినాడు చుతుర సోంచో నేను పాలి మా ఇంటి అరిగినది కూకుని ఈ ల్లీ అలా గడ్మిడి సాటు నుంచి అనుకున్నాడు ఏటా అలాగని ఇలా చూసాను చూస్తే పని వస్తానా కదా అని అలా గడ్మికి వెళ్ అంతే కూడా లేసి వచ్చినందుకు నన్ను ఒళ్ళంతా చెప్పి తీసుకుని పెడపడి పెడపడి కొట్టుకోవాలా అల్లా తాళం కప్ప్రా ఎప్పుడు చూసినా తాళం వేసి ఉంటాది అద్దె కూడా మరి సోపాటు సరే ఇక ఆయన రోజు చూసిన మళ్ళీ ఇప్పుడు ఇదిగో ఈ ఏలాడదగ్గర నువ్వు అద్దె వసూలు చేయకపోతే అద్దోసాలు చేసే దాకా నీ కూడేది దొడ్లో గడి తిని గేదవా ఆడు కూడా మస్కరావుడే ఆడుతో పెట్టుకుంటా ఆ మరాన్ని రారతిచ్చే రేపు మాట వేసి పట్టుకుంటా కానీ గీటికి అద్దం పెట్టే వాడబట్టినా గోసి పెట్టించి దొడ్ల గోడకి పిడకలు కొట్టించేస్తాను ఎత్తాను కార పెన్లు అద్దం ఫలపే ఉంది వాడమంట పడతా పడతా ఎలా పడతాడు నేను లోపల నుంచి వస్తే కదా పడతాడు లోపలే ఉండి బయట తాళం వేస్తే ఎలా లోపలే ఉండేవాడు అరిచి వాడే పోయేవాడు అయ్యే దొరికి లోపల పోరి ఇదేంటి బయ్యా తొమ్మిది రెడ్ల కింద ఇల్లు దగ్గించినప్పుడు చూసినా మల్లగ్ ఎప్పుడు చూస్తున్న ఆ జ్వరంతా ఒల్లు చేసినావు ఉప్మా ఉప్మా ఏ పెట్టినోడు కిరాయ ఏం ఇస్తావు బయ్యా ఏమని అడగటానికి రాలే జర యాదిప్పిద్దామని వచ్చినా ఇగో రేపు పొద్దుగల తొమ్మిది గంటల దాకా కిరాయకపోతే నువ్వు చేయబట్టే ఆత్మహత్య చేసుకుంటున్నాను సీటు మీద రాసి జేబులో పెట్టుకొని రైలు కింద పడి చచ్చిపోతా ాడు నువ్వు చచ్చిపోయే ముందు ఆ నెక్కలో బొక్కలంగా చెప్పి చచ్చిపో లేకపోతే నాకోలేక పీకోలేక ఆడిపోతాను తర్వాత ముడిచిపోవచ్చు కానీ ఆ పోతారు వచ్చి వెంటనే డబ్బు పడమో కొట్టండి కాసేపు చూడనేవండి అదేమిటోనండి డబ్బు రాకముందు బుద్ధి కట్టలేదు అదేమిటో

అదిస్తే కదా కొత్త దెవటానికి యో అది సరిగానే చెప్పు మల ఆ ఫంక్షన్ కి చిన్న పినితో వచ్చావు పెద్ద కత్తితో చెప్పనా చెప్పు আরে పోరగో చూసి రావు పుల్టగో పరిపేనా అవను అక్క కన అక్కడ హలికొట్టావే చిన్న పినికే కదూ నీ బంచి దరా నీ కాల ముక్త దంతో చెప్పుకు అది నా నాలు తోలుతు నాలుగు దతల చెప్పులు పుట్టించుకోవాలి ఏటి బాబు కవరంపించినవా ఏమిటి పిని గారు మీకోసం సన్నబడిపోయారే వాకిలింగ్ చేస్తున్నా ఏం లేదు రాత్రి హోటల్ లో బాబాయ్ ఈరే నాకు వెళ్ళిపోతున్నాడు నీకు దండం పెడతాను నన్ను ఒక పరిలోకి లాక్కు సర్లే ఇదిగో నీ అద్దె అవును బాబాయ్ చిన్నపిన్ సంగతి పెద్ద పిన్తో చెప్తే బాబో నిన్ననే కదా ఏడాదికి రా ఇచ్చినావు మళ్ళీ ఇస్తామేంది ఉంచుకో ఇచ్చానా అవు మళ్ళా మళ్ళీ ఇప్పుడు ఇవ్వాలద్దా ఇస్తావా నేను తీసుకున్నా కదా గంతనే వాట వాళ్ళకి ఇవ్వాలి నేను ఇస్తా కదా గంతనే మరి క్యాంటీన్ వాడికి నేను ఇస్తా కదా గంతనే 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 థ్యాంక్స్ కృష్ణాలయంలో ధ్వజస్తంభం లాంటి మనిషి దీపావళి లక్ష్మి అవుట్ లాగా పేలిపోయాడు మీ ఆస్తులన్నీ మీ పిల్లల పేరు రాసి అడిగే ఉండండి నెక్స్ట్ ట్రిప్ మా అంతేరా బాబు పిట్టల్ని కాల్చినట్టు కాల్చేస్తున్నారు అది పబ్లిక్ గా పైగా పోలీసు వాళ్ళు పైవు చెప్పా థ్యాంక్స్ లేదు అసలు ఆయన ఎందుకు ఉపయోగించేస్తున్నాడు ఇప్పుడు అడిగేయాలి విడిపోయినా పర్లేదు కానీ నాంచడానికి ఇదిగో ఈరబాబుడు ఎంటనే రాజీనామా చేసాయి ఏమంటారు దేనికి థ్యాంక్స్ ఆడు మన వాళ్ళని చంపేస్తున్నాడు దానికి తోడు నువ్వు కూడా నీ డిపార్ట్మెంట్ వాళ్ళతో మన వాళ్ళని అది వాడు చేసిన పని రేపు నీ చేతే నన్ను కూడా కాల్పించేస్తాడు అప్పుడు కూడా ఆడి చేసిన పని అంటావా చెప్పవయ్య బాబు మిస్టర్ వెంకటరత్నం మీరు ఒక నెల హాస్పిటల్ చేరి బీపీ నరాల వీక్నెస్ ఉన్నాయేమో చెక్ చేయించుకుంటే మంచిది థ్యాంక్స్ జరిగేది ఆలోచించాలా మీ కంగారు గురించి ఆలోచించాలా ఆయన ఇంకో వైపు ఉంది దాని గురించి ఆలోచించాలి పూసి ఆయన బసవపగౌడ మేయర్ ఆఫ్ బెంగళూరు పెట్టు ఒక బిల్డింగ్ విషయం కోసం హేళ బంది అంతే బంది ఎవరాది కింద గొడవ ఇప్పుడు ఎందుకు వచ్చినట్టు అవసరం తీరిపోయిన మనిషి ఇంగ్లీష్ లో నచ్చే పంపించేసే ఈ పైపులేంటండి బాబు మీరు వెళ్ళండి ఎలా కొంటామా